Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం mallanna దేవునికి పట్నాలు అనేటువంటి ఎలా వేయాలి, ఇంటికాడ వేసుకోవడం వీలు పడని వాళ్ళు అనేటువంటిది ఈ వీడియోలో చూపిస్తానండి. ఇంకా మాకు mallanna దేవుని దర్శనం అయితే జరిగిందండి. శ్రీశైలం వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఇక్కడికి వెళ్ళామండి. అదంతా ఒక 2 వీక్స్లోనే జరిగిపోయిందండి. ఇంకా నేను దత్తాత్రేయ స్వామి పారాయణ సప్తాహ పారాయణం చేసిన తర్వాత శ్రీశైలం వెళ్ళేసి వచ్చాము. శ్రీశైలం వెళ్ళేసి వచ్చినాక ద్వాదశ పౌర్ణమి pooja చేసుకున్నాం. ద్వాదశ పౌర్ణమి pooja చేసుకున్న తర్వాత నెక్స్ట్ అదే వీక్లో మళ్ళీ మేము సాటర్డే రోజు మళ్ళీ ఇంకా ఇక్కడ mallanna స్వామి యొక్క దర్శనానికని వెళ్ళామండి. ఇక్కడ ఫస్ట్ మనము గుడికి వచ్చిన తర్వాత కాళ్ళకి కడుక్కొని స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేయొచ్చు అండి. ఇక్కడ నల్లాలు ఉంటాయి, స్నానాలు చేసే ఇది గుడి యొక్క స్టార్టింగ్ అండి. మల్లికార్జున స్వామి దేవాలయం మాల్గాన్ mallanna అని ఉంటుంది. ఇది మనకు కొమరవెల్లిలో కూడా ఉంటుందండి. ఇంకా మేమైతే ఇక్కడికి వచ్చాము. ఇంకా మా అత్తయ్య వాళ్ళు అయితే స్టార్టింగ్ నుంచి ఇక్కడికి వస్తారంట. సో ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఫస్ట్ వెంట్రుకలు స్నానం చేసి అక్కడ మనం వెంట్రుకలు ఇచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ మనం బోనం అనేటువంటి తయారు చేసుకోవాలండి. బోనం అనేటువంటిది ఇలా తయారు చేసుకోవాలి. కొత్త చింతపండుతోటి మనము పులుసు చేసుకోవాలి. ఒక బోనంలో పసుపు అన్నం, ఒక బోనంలో బెల్లన్నం వండాలి. ఇంకా పోపు అయితే ఏం వేయకూడదండి. మొత్తము మామూలుగా పోపు వేయకుండానే అందులోనే కారము, ఉప్పు, ఆయిల్ గిట్లా అంతా అందులోనే పోయాలి అండి. పోపు ఏం వేయకూడదు, పచ్చిదే చేయాలి దేవుడికి పెట్టేటప్పుడు. ఇంకా కూరగాయలు, టమాటాలు, వంకాయలు, గుమ్మడికాయ, మనకి ఇంకా వీలుని బట్టి ఏవైతే అవి, గుమ్మడికాయ మాత్రం కంపల్సరీగా ఉండాలి. అవన్నీ మనం ఉడకబెట్టాలి అండి, పోపు వేయకూడదు. ఉడకబెట్టి డైరెక్ట్ మనము బోనాన్ని పూజించుకోవాలి. ఇలా పసుపుతోటి మనము చుట్టూ పూజించిన తర్వాత బియ్యం పిండితోటి ముగ్గు అనేటువంటిది వేసుకోవాలి. కుంకుమ అయితే పెట్టకూడదండి ఈ mallanna బోనాలకి. ఇది మెయిన్ పాటించవలసినటువంటి నియమం అండి. ఇక్కడ బోనం మొత్తం పూజించిన తర్వాత ఇలా దీపం వెలిగించి ఇక్కడ పెట్టుకోవాలండి. ఇవి రెండు దీపాలు అలా మనం వెలిగించుకోవాలి. అన్నీ రెండు రెండు బోనాలు చేయాలి. కిందనేమో అన్నం ఉంటుంది, పైననేమో కర్రీ మరియు చారు ఉంటుంది. ఇంకా అవి మనం దేవుడి దగ్గర మనం పెట్టి అక్కడ మనము అక్కడ వాటికి అక్కడ నైవేద్యం పెట్టిన తర్వాత మళ్ళీ గుడి లోపలికి వచ్చి ఈ విధంగా పట్నం వేసుకోవాలండి. రెండు పట్నాలు వేస్తారు. ఇంటి దగ్గర వేయలేని వాళ్ళు రెండు పట్నాలు వేసుకుంటారు. ఇంటి దగ్గర వేసుకున్న వాళ్ళు ఒక పట్నం వేస్తారు. ఫస్ట్ పట్నం వేసిన తర్వాత ఇక్కడ రెండో పట్నం అండి ఇది. ఇంకా ఇదైతే మనము ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు ఈ పిండి గిట్ల ఇదంతా మనం తీసుకొచ్చుకోవాలి. ఈ పిండి ఈ గ్రీన్ కలర్లో ఉంది కదండి, గ్రీన్ కలర్లో ఉన్నటువంటి అది ఏంటిదంటే ఆ పిండి దేంతో తయారు చేశారంటే తంగేడు ఆకు ఉంటుంది కదా, ఆ తంగేడు ఆకుతోటి ఈ పిండిని తయారు చేస్తారండి. మనమే ఇంటి దగ్గర ఉండి తీసుకొచ్చుకోవాలి. ఒకేసారి ఒక 5గురికి కానీ 9 మందికి కానీ ఇలా పట్నం అయితే కూర్చోబెట్టి వేస్తారండి. మేము ఇంకా ఇది ఉగాది లోపు వెళ్ళాలి కానీ వెళ్ళామండి. ఇంకా ఉగాది తర్వాత ఇంకా వెళ్ళడానికి వీలుండదు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అండి. అందుకోసమని ఇంకా చాలామంది చాలా రష్ ఉన్నది. అసలు ఇక్కడ పట్నం వేయడానికైతే మేము వెయిట్ చేసామండి చాలాసేపు. అందుకని ఎప్పుడైనా ముందు వెళ్ళడానికి ప్లాన్ చేసుకోవాలి. ఇంకా మాకు ఒకదాని తర్వాత ఒకటి అయింది కాబట్టి ఇంకా వెళ్ళడానికి మాకు అసలు వీలు పడలేదు. సో పర్లేదు, బాగానే మాకు దర్శనం అయితే జరిగిందండి. ఈ పట్నము వేస్తారు. వేసిన తర్వాత మనము తెచ్చుకున్నటువంటి ఫస్ట్ చూపించాను కదండి, తెచ్చుకున్నటువంటి బ్లౌజ్ పీసు, కుడుక, వక్కలు, ఖర్జూర, కొంత అమౌంటు, కొన్ని మనం తీసుకొచ్చుకున్నటువంటి కంకణాలు అవన్నీ మనము వాళ్ళకి ఇవ్వాలి. ఆ పట్నం వేసే వాళ్ళకు ఇచ్చినప్పుడు వాళ్ళు ఈ పట్నం మొత్తం వేసిన తర్వాత వాళ్ళు చదివి pooja అనేటువంటి చేసిన తర్వాత మనకు బొట్టు, ఈ పట్నం మీద ఉన్నటువంటి బొట్టు అనేటువంటిది మనకు పెడతారు. తర్వాత కొంత బొట్టు అనేటువంటిది మన పట్నం మీద వేసినటువంటి, అంటే ఎవరి పేరు మీద పట్నము వాళ్ళకే సపరేట్గా వేస్తారండి చిన్న చిన్నగా. ఇది మొత్తం క్లియర్ అయినాక నేను చూపిస్తాను. దాని మీద పెట్టిన క్లాత్ బ్లౌజ్ పీస్ కూడా మళ్ళీ తిరిగి మళ్ళీ మనకే ఇస్తారు. కుడుక కూడా మనకే ఇస్తారు. మన పట్నం మీద పెట్టినటువంటి బొట్టు అనేటువంటిది మనం పట్నం వేస్తాం కదా, సో మన బ్లౌజ్ పీస్ పెడతారు కదా, మనం తీసుకెళ్ళినటువంటి బ్లౌజ్ పీసు, దాని కింద బొట్టు అనేటువంటిది మళ్ళీ మనకు కొంత పెడతారండి. మనం కొంగు పట్టమంటారు. ఆ కొంగు పట్టినప్పుడు ఆ బొట్టు పెడతారు. ఆ బొట్టు మనం తీసుకొచ్చుకొని మనం పూజ మందిరంలో పెట్టుకొని ఇంకా మనం నీసుకి తినని రోజు, నాన్ వెజ్ తినని రోజు మనం ధరించాలి అండి. చాలా మంచిది. మనం ఎలాంటి కోరికలు ఉన్నా కూడా ఈ పట్నం మీద కూర్చున్నప్పుడు కోరుకుంటే కంపల్సరీ నెరవేరుతుందండి. సంతానమైన ఏది అయినా కూడా ఖచ్చితంగా నెరవేరి తీరుతుందండి. మెయిన్గా అయితే ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే ఖచ్చితంగా పోతాయండి. ఆదివారం రోజు అండి ఇది జరిగేది. ఆదివారం సూర్యభగవానికి ప్రతీకగా అని చెప్తారు కదండి. సో అలానే మల్లన్న స్వామి చాలా పవర్ఫుల్ అండి. మన మనసులో కోరిక ఏదైనా కూడా ఖచ్చితంగా నెరవేరి తీరుతుందండి. ఈ పట్నం మీద కూర్చున్న తర్వాత చూడండి, లైఫ్లో చాలా చేంజ్ అనేటువంటిది వస్తుంది. మీరు కనుక ఇప్పటి వరకు మీకు ఉన్నట్లయితే ఖచ్చితంగా వెళ్ళి వేసుకోండి, దర్శనం చేసుకోండి. పట్నం వేయడం అంటే ఏదో అది పెద్దగా చూస్తూ ఉంటారు, అలా కాదండి. దేవుడు అండి. మనం మానవ జన్మ ఎత్తిన తర్వాత భగవంతుని పూజించుకోకపోతే ఈ జన్మ ఎత్తి ఎందుకండి? భగవంతుని పూజించుకోవాలి. మనిషి జన్మలాగా మనము వచ్చిన తర్వాత ఈ భూమి మీదకి. సో ఖచ్చితంగా మీ ఇంట్లో మీకు కనుక ఈ దేవుడు ఉన్నట్లయితే ఎవరు చెప్పిన మాటలు వినకండి. పట్నం వేస్తే ఇది అని అది అని అంటూ ఉంటారు. సో అలా కాదండి. చూడండి, ఇక్కడ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఈ రెడ్ కలర్ క్లాత్లు ఉన్నాయి కదండి, ఇవన్నీ స్వామికి సంబంధించినటువంటి డ్రెస్ అండి. అది ఉన్న వాళ్ళు తీసుకొచ్చుకుని ఆ పట్నం మీద పెట్టుకుని మళ్ళీ తీసుకెళ్తారండి. ఇక్కడ ఈ బ్లౌజ్ పీస్ల కింద ఉన్నదంతా మళ్ళీ మనకు తిరిగి ఇస్తారండి బొట్టును. ఒకసారి ఈ గుడిలో ఈ పట్నం మీకు నేను వినిపిస్తాను చూడండి. విన్నారు కదండి. ఇదండి ఈ పట్నం వేసిన తర్వాత మనం లోపలికి వెళ్ళి భగవంతుని దర్శించుకొని మళ్ళీ మనం రిటర్న్ రావడమేనండి. గుడి లోపల స్వామివారు ఇలా ఉంటారు అమ్మవార్లతో కలిసి. ఇంకా స్వామిని దర్శనం చేసుకుని మనం రిటర్న్ రావడమేనండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.